BC లకు 42% రిజర్వేషన్ కల్పించాలని రాష్ట్ర కేబినెట్ తీసుకున్న నిర్ణయాన్ని హర్షిస్తూ శుక్రవారం గోదావరిఖనిలో కాంగ్రెస్ పార్టీ నాయకులు సంబరాలు జరుపుకున్నారు. కాంగ్రెస్ పార్టీ ఓబీసీ సెల్ కార్పొరేషన్ అధ్యక్షులు గట్ల రమేష్ ఆధ్వర్యంలో స్థానిక మెయిన్ చౌరస్తాలో జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా బాణాసంచా కాల్చేసి ఇట్లు పంపిణీ చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు, రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ ఓబీసీ సెల్ జిల్లా అధ్యక్షులు పెండ్యాల మహేష్తో కలిసి గట్ల రమేష్ మాట్లాడుతూ భారత్ జోడో యాత్ర ద్వారా దేశమంతా పర్యటించిన రాహుల్ గాంధీ ఎన్నికల సందర్భంగా బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేస్తామని హామీ ఇచ్చారని గుర్తు చేశారు. అందుకనుగుణంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డ 18 నెలల కాలంలోనే 42% రిజర్వేషన్ల కోసం కేబినెట్లో ఆర్డినెన్స్ తీసుకురావడం హర్షదాయకమని పేర్కొన్నారు. దళిత, బహుజన, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు కాంగ్రెస్ పార్టీ మాత్రమే అండగా నిలుస్తుందని అన్న విషయం మరోమారు నిరూపితమైందని సూచించారు.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కూడా భారత్ జోడో యాత్ర ద్వారా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకులు యువకులకు కానీ విద్యార్థులకు, మేధావులకు, బహుజనులందరికీ కూడా పెద్దనలాగా ఉండేటువంటి రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర ద్వారా దేశవ్యాప్తంగా తిరిగినటువంటి నేపథ్యంలో మరి 70 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో బలహీన వర్గాలకు సంబంధించిన అణగారిన కులాలన్నీ కూడా ఇంకా కూడా విద్యకు, ఉద్యోగానికి, ఉపాధికి, మరీ ముఖ్యంగా ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారు ఏదైతే కలలు కన్నారో, రాజ్యాంగంలో పొందుపరిచిరో, రాజ్యాధికారంలో బలహీన వర్గాలు ఉన్నప్పుడే వారి వర్గాలను కూడా అభివృద్ధి చెందుతాయని చెప్పి ఆశించి ఆ రోజు ఎన్నికల సమయంలో మరి పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు అయితేనేమి, అదేవిధంగా మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి పెద్దలు శ్రీధర్ బాబు గారు అయితేనేమి, జిల్లా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులుగా ఉన్నటువంటి రాజ్ ఠాకూర్ అన్న గారు అయితేనేమి, మొత్తం అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు, శాసనసభ్యులు అందరూ కూడా బలహీన వర్గాల అభివృద్ధి జరగాలంటే రాజ్యాధికారంలో వారు ఉన్నప్పుడే అవుతుందని చెప్పి ఆలోచన చేసి మొన్ననే ఇంతకుముందు రమేష్ అన్న గారు చెప్పినట్టుగా కులగణన విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించినటువంటి నేపథ్యంలో మాటలు చెప్పడమే కాదు, ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటామని చెప్పి కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే తప్పదు అని చెప్పి చెప్పడానికి నిదర్శనంగా నిన్న జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో ఏదైతే బలహీన వర్గాలకు సంబంధించినటువంటి బీసీ వర్గాలకు సంబంధించినటువంటి 42% రిజర్వేషన్ను ఇవ్వాలని చెప్పి ఇస్తామని చెప్పి ఆర్డినెన్స్ చేయడం జరిగింది. మరి 10 సంవత్సరాల దొరల గడీల పాలన కావచ్చు, బీసీ ప్రధానిగా చెప్పుకున్నటువంటి బీజేపీ ప్రభుత్వం కావచ్చు, కేంద్రంలో కనీసం బీసీ సంక్షేమ శాఖ కూడా పెట్టని దౌర్భాగ్య పార్టీ బీజేపీ ఒకవైపు, దొరల పార్టీ బీఆర్ఎస్ ఒకవైపు ఉంటే బలహీన వర్గాల బహుజనుల పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి నిరూపించుకునే విధంగా ఇవాళ 42% రిజర్వేషన్ని ప్రకటించడం హర్షించదగ్గ విషయం. సబ్బండ వర్గాలందరూ కూడా స్వాగతించాల్సినటువంటి విషయం. కాబట్టి రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి బీసీ బిడ్డ రాజ్యాధికారంలో ఉండాలని చెప్పి 42% రిజర్వేషన్ రాజ్యాధికారంతో పాటుగా విద్యాపరంగా, ఉద్యోగపరంగా కూడా ఇస్తామని చెప్పడం హర్షించదగ్గ విషయం.
గత ప్రభుత్వం ఏర్పడి 18 నెలలు కావస్తుంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పాటైన మొదటి నాటి నుండి ఇప్పటి వరకు కూడా ప్రతి క్షణం బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, పేద ప్రజల డెవలప్మెంట్కే అధిక ప్రాధాన్యత ఇస్తూ ప్రతి విషయంలో కూడా బీసీలను, ఎస్సీలను ఏ విధంగా ముందుకు తేవాలనే కృత నిశ్చయంతో పోతున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం మీ అందరికీ తెలుసు. ఇటీవలనే కులగణన కార్యక్రమం పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేయడం జరిగింది. విధానపరమైన నిర్ణయాల పార్లమెంట్లో కావచ్చు, పిఎంఓలో కావచ్చు, సీఎంఓలో కావచ్చు, సెక్రటరియట్లో కావచ్చు, ఎక్కడైనా విధానపరమైన నిర్ణయాలు తీసుకునే ప్రతి వ్యవస్థల, ప్రతి కమిటీల, ప్రతి బ్యూరోక్రసీలో కూడా బీసీల సంఖ్య జనాభా దామాషా ప్రకారంగా ఉండాలనే రాహుల్ గాంధీ గారి నిర్ణయం మేరకు జనాభా ప్రాతిపదికన 42% రిజర్వేషన్లు ఇవ్వడానికి ఈ తెలంగాణ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముందుకు రావడం అందరికీ తెలిసిన విషయమే. గత 2 నెలల క్రితమే అసెంబ్లీలో తీర్మానం చేసి ఢిల్లీకి బిల్లు పంపడం జరిగింది. అక్కడ ఇంకా రాష్ట్రపతి వద్ద బిల్లు పెండింగ్లో ఉన్నప్పటికీ నిన్నటి క్యాబినెట్ మీటింగ్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈసారి స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు 42% రిజర్వేషన్లు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, ఇచ్చి తీర్థం, దానికోసం ఎంతవరకైనా ఎంత దూరమైనా పోరాడానికి సిద్ధం ఉన్నామని మెసేజ్ ఇస్తూ నిన్న క్యాబినెట్ల 42% రిజర్వేషన్లు ఇవ్వడానికి ఆమోదం తెలపడం జరిగింది. అదేవిధంగా త్వరలోనే ఆర్డినెన్స్ ఇచ్చి స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళడం జరుగుతుంది. దాంట్లో 42% బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వడం జరుగుతుంది అని రేవంత్ రెడ్డి గారు నిన్న ప్రకటించడం జరిగింది. దీనికి గాను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ నాయకులు, బీసీ ప్రజలందరూ కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహించుకుంటారు. అందులో భాగంగా ఈరోజు మా రామగుండం బీసీసీఎల్ ఆధ్వర్యంలో పాలాభిషేకం కార్యక్రమానికి మా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి బొంతల రాజేశన్న.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ అధ్యక్షుడు బొంతల రాజేష్, నాయకులు మహంకాల్ స్వామి, ముస్తఫా, కాల్వలింగస్వామి, నాయన ఓదెలు యాదవ్, ధూళికట్ట సతీష్, గౌతమ్ సతీష్ తదితరులతో పాటు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.